నమస్తే. ఈరోజు నేను మర్రి చెట్టు ఉపయోగాల గురించి చెప్పాలని అనుకుంటున్నాను. మర్రి చెట్టును వటవృక్షం అని కూడా అంటారు. యునాని వైద్యంలో ఈ చెట్టును కల్పవృక్షం అని అంటారు. మర్రి చెట్టు బెరడు తీసుకొని పెద్ద గ్లాసు నీటిలో వేసి ఐదారు గంటలు నానబెట్టాలి. తర్వాత ఈ నీటిని వడకట్టి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ నీటిలో కొంచెం అవసరమైతే కండ చక్కెర కలుపుకోవచ్చు, లేదా ఉట్టి నీటినైనా తాగవచ్చు. ఈ నీరు నోటిలో పోసి పుక్కిలించాలి. ఇలా చేస్తుంటే దంతాలు బాగా గట్టిపడతాయి. మర్రి బెరడును సానపై సాది గంధం తీసి ఆ గంధంలో కొంచెం కండ చక్కెర కలిపి నోటి పూతలకు వాడుకోవచ్చు. ఈ నోటిపూతలకు పూసినప్పుడు అరగంట తరువాత నీరు తాగాలి. ఇలా చేస్తుంటే నోటిపూతలు తగ్గుతాయి. మర్రి పళ్ళు తెచ్చి ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఈ పొడి అరచెంచా, కండ చక్కెర పొడి అరచెంచా, ముడి బియ్యం కడిగిన నీళ్లు ఒక కప్పు, ఈ మూడు రకాలు కలిపి మూడు రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం తీసుకుంటూ ఉంటే విరోచనాలు తగ్గుతాయి. మర్రి చిగుళ్ళు తెచ్చి ఎండబెట్టి పొడి చేసుకుని దానిలో కొంచెం చక్కెర కలిపి తీసుకుంటూ ఉన్న నీళ్ల విరోచనాలు తగ్గుతాయి. ప్రయత్నించండి. ధన్యవాదాలు.